జీవితంలో ఏదైనా మరక ఒక్కసారి పడితే జీవితాంతం పోదేమో ఇది ఇప్పుడు అనుభవంలోకి వస్తోంది పరాంకుశానికి ఇంకో సంబంధం తెచ్చాను చూడండి అన్న పెళ్ళిళ్ళ పేరైతో మొన్న చూసిన సంబంధం బాగుంది అబ్బాయి అమ్మాయి మాట్లాడుకుంటామన్నారు వాళ్ళిద్దరికీ నచ్చితే ముహూర్తాలు పెట్టేసుకుందాం అని అంటే మీ సంబంధం వాళ్ళు వద్దనుకుంటున్నారు అని చెప్పలేక చెప్పాడు గుచ్చిగుచ్చి అడిగితే ఒకప్పుడు మీకు మీ అబ్బాయికి తాగే అలవాటు ఉండేదని వాళ్ళు భయపడుతున్నారని అన్నాడు ఏదైతే అవ్వకూడదని అనుకున్నాడో అదే జరిగింది ఎనిమిదేళ్ల క్రిందట తాను ఎలా ఉండేవాడు జ్ఞాపకాలు వెల్లువలా చుట్టుముట్టాయి పరాంకుశాన్ని ప్రమోషన్ వచ్చాక డబ్బులు దండుకునే సీటు అంతవరకు అలవాటు లేకపోయినా ఫ్రీగా డబ్బులు వస్తుంటే చేదా అలా తాను లంచగొండిగా మారాడు తనలాంటి వాళ్ళు ఓ నలుగురితో కలిసి మందు కొట్టడం పార్టీలు పబ్బులంటూ తిరగడం తాగి ఇంటికి లేటుగా వెళ్ళడం జీవితాన్ని ఎంజాయ్ చేస్తున్నాను అనుకునేవాడు అటువంటి తాను మారాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది కొడుకు కూడా తనలా మద్యానికి బాన్సయ్యాడని తెలియడం వల్ల కదా అది ఎలా తెలిసింది రోజు మా డాడీనా ఏమీ అనుకోరలేరా కొడుకు కూడా తన అంతటి వాడయ్యాడని గర్వపడతారు ఫోన్లో కొడుకు మాటలు వాళ్ళు ఏమన్నారో నో ప్రాబ్లం డాడీ బాగా సంపాదిస్తున్నారు ఇంతకీ పార్టీ ఎక్కడా మందు ఒక్కటైనా ఇంకా ఏమైనా ఉన్నాయా కొడుకు మాటలు విన్న తనకి ఆకాశం బద్దలై మీద పడ్డట్టు అనిపించింది ఫోన్లో విన్న పబ్కి వెళితే అక్కడ నలుగురు ఫ్రెండ్స్తో తాగుతూ కొడుకు ఫోన్ చేస్తే ఫ్రెండ్ ఇంట్లో ఉండి చదువుకుంటున్నానన్న సమాధానం అప్పుడే అబద్ధాలు చెప్పడం కూడా మొదలు పెట్టాడన్నమాట తాను కూడా మొదట్లో అలాగే క్యాంప్కి వెళ్ళానని ఆడిట్ అవుతుంటే రాత్రంతా ఆఫీస్లోనే ఉన్నానని ఫ్రెండ్స్ బలవంతం చేస్తే తాగాల్సి వచ్చిందని ఆ తర్వాత తర్వాత నా సొమ్ము నా ఇష్టం నువ్వెవరూ అడగడానికి అని ఇంటికి కావాల్సినవి తెచ్చిపడేస్తున్నాను కదా తాగడం సోషల్ స్టేటస్ అది కూడా తెలియని మొద్దివి అని అంటుండేవాడు ప్రతిరోజు తాను వచ్చేటప్పటికీ కొడుకు పడుకుని ఉంటున్నాడు వాడికి తెలియదని అనుకున్నాడు కానీ ఎదిగిన కొడుకు తనని గమనిస్తున్నాడని తన మార్గంలోనే నడుస్తున్నాడని తెలుసుకోలేకపోయాడు ఈ వయసులో తాగుడుతోనే ఆగిపోతారా మందు పక్కనే డ్రగ్స్ మేమున్నామంటాయి ఆ పైన వాళ్ళ కంట్రోల్లో వాళ్ళు ఉండగలరా ఒకసారి వ్యసనం అంటూ అలవాటైతే ఎంతకైనా దిగజారుతారు అది తనకు అనుభవమే అసలే ఉడుకు రక్తం పేపర్లో ఎన్ని చూడడం లేదు దొంగలుగా మారిన స్టూడెంట్స్ తాగిన మైకుల్లో ఫ్రెండ్స్ మధ్య గొడవ ఒకరి హత్య అడిగిన వెంటనే డబ్బులు ఇవ్వలేదని తండ్రిని కత్తితో పడిచిన కొడుకు పేపర్లో హెడ్డింగ్స్ భయపెడుతున్నాయి తన కొడుకుని అటువంటి పరిస్థితుల్లో ఊహించుకుంటేనే తల బద్దలైపోతుంది ఒక్క పెగ్గేస్తే అనిపించింది కాళ్ళు కౌంటర్ వైపు లాగాయి కానీ బుద్ధి బయటకు నడిపించింది ఇప్పుడేం చేయాలి తాను మారకపోతే కొడుకు తనతోవలోనే తప్పదు మారాలి అప్పటి నుంచి ఆ అలవాటు మార్చుకోవడానికి తాను ఎంత కష్టపడ్డాడో ఇంట్లో చెప్పకుండా క్యాంప్ అంటూ డిఅడిక్షన్ సెంటర్లో చేరి అలవాటైన మందు పడకపోయేటప్పటికీ ఒళ్ళంతా మంటలు తిమ్మిర్లు కళ్ళు తిరిగిపోతున్నట్టు మానసికంగాను శారీరకంగాను ఎంత యాతన పడ్డాడో ఆ మెడిసిన్స్ వాడుతున్నప్పుడు చికిత్సలో భాగంగా కొంచెం మందు తాగినప్పుడు గుండె ఆగిపోతుందేమో అన్నంత వేగంగా దడదడ కొట్టుకునేది ఆయాసం ఏదో అయిపోతుందన్న భయం చికిత్సలోనే చనిపోతానేమోనన్నంత భయం వేసేది నరకం అనుభవించాడు ఆఖరికి ఎలాగైతేనో ఆ పాడాల అలవాటు నుంచి బయటపడ్డాడు అప్పటి నుంచి ఇంటికి త్వరగా వచ్చి కొడుకు కోసం చూస్తే వాడు బాగా తాగొచ్చి ఫ్రెండ్స్ బర్త్డే పార్టీ అని ఒకరోజు మా ఫ్రెండ్స్ చాలంజ్ చేశారు డాడీ నేను తాగలేనని అందుకే ప్లీజ్ అంటూ మరో రోజు తాగితే తప్పేంటి డాడీ మీరు కూడా తాగుతున్నారు కదా అంటూ ఇంకో రోజు వాడిని చూసి ఎంత బాధపడ్డాడు తను వాడిని మార్చడానికి ఎంత కష్టపడ్డాడు అప్పుడు అర్థమైంది తాను తాగుతున్నప్పుడు తన భార్య సుమతి ఎంత బాధపడిందో ఎలాగైతేనే ఆరు నెలల తర్వాత కొడుకు మారాడు మందుజోలికి పోలేదు అప్పటి నుండి తమది హ్యాపీ ఫ్యామిలీ అన్నీ మారిపోయాయి అనుకున్నాడు కుటుంబం గాడిని పడింది అనుకున్నాడు కానీ ఇప్పుడు అర్థమవుతోంది ఒకసారి పడిన మరక అంత సులువుగా పోదని అది ఇప్పుడు తన కొడుకు భవిష్యత్తుకే ఎసరు పెడుతోందని ఇప్పుడేం చేయాలి అమ్మాయి తండ్రి దగ్గరికి వెళ్ళి ఇప్పుడు అటువంటిది ఏమీ లేదని బ్రతిమిలాడుకోన ఆలోచిస్తున్నాడు పరాంకుశం చదువుకునేటప్పుడు మీకు తాగే అలవాటు ఉందట కదా మీ నాన్నగారు కూడా కొన్నాళ్ళు తాగేవారట కదా మా నాన్నగారు ఆ విషయంలో భయపడుతున్నారు నిజమేనా బాంబులా దూసుకొచ్చిందామే ప్రశ్న అయోమయంగా చూశాడు సూర్య మీ గురించి ఎంక్వైరీలో తెలిసింది తాపీగా చెప్పిందామె ఏమంటాడు తండ్రి గుర్తుకు వచ్చాడు నాన్న కూడా తన కోసమే కదా జ్ఞాపకాలు చుట్టుముట్టాయి సూర్యాను నాన్న తాగుతాడని తనకి ఎప్పుడు తెలిసింది నాన్న వచ్చేటప్పటికి లేట్ అవుతుంది ఆఫీస్ పని ఎక్కువగా ఉంటుంది ఇప్పటికి పడుకో రేపు ఉదయం చెబుతూగాను అని అమ్మ చెప్తున్నా వినకుండా ఇంజనీరింగ్ ఫస్ట్ ఇయర్లో సెమిస్టర్ ఎగ్జామ్స్లో క్లాస్ ఫస్ట్ వచ్చానని చెప్తే నాన్న ఎంత సంతోషపడతాడోనని నిద్ర నటిస్తున్న తనకు ఆ రోజు తెలిసింది నాన్న తాగుతాడని అంతవరకు నాన్నే తనకు ఆదర్శం నాన్నలా బాగా చదువుకోవాలి మంచి ఉద్యోగం తెచ్చుకోవాలి అన్నదే తన లక్ష్యం కానీ మొదటిసారి తెలిసింది నాన్న ఏమిటో అప్పుడు అర్థమైంది అమ్మ రోజు తనను తొందరగా పడుకోమని ఎందుకు చెప్పేదో ఇదివరకులా నాన్న ఇంటికి తొందరగా ఎందుకు రావడం లేదని అడిగినప్పుడు ప్రమోషన్ వచ్చాక ఆఫీస్ పని ఎక్కువగా ఉంటుంది నువ్వు బాగా చదువుకుంటే నాన్నకి స్ట్రెస్ ఉండదు అని అమ్మ చెబితే నిజమేనని నమ్మాడు అలాగే చదువుకుంటున్నాడు ఆ రోజు అర్ధరాత్రి దాటాక వచ్చిన నాన్న మాటలు వింటే నాన్నలా అనిపించలేదు వేరే వ్యక్తిలా అనిపించాడు ఏదైనా పార్టీ ఏమోనని అనుకున్నాడు తను ఎదిగే వయసు ఆలోచన పరిధి పెరుగుతుంది నాన్నను గమనించడం మొదలుపెట్టాడు ప్రమోషన్ వచ్చాక నాన్న పూర్తిగా మారిపోయాడనే విషయం అర్థమైంది తనకు ఆ విషయం తన వరకు రాకుండా ఉండడానికి అమ్మపడే తాపత్రయము గమనించాడు తాగిన వాళ్ళ గురించి అందరూ ఎందుకంత భయపడతారో అర్ధరాత్రి దాటాక ఇంటికి వచ్చిన నాన్న ప్రవర్తన చూస్తుంటే తెలుస్తూనే ఉంది పెద్దవుతున్నాడు వాడికి తెలిస్తే బాగుండదు ఈ తాగుడు మానేయండి అని అమ్మ అంటే నాన్న చేయి చేసుకోవడం శబ్దం బయటికి రాకుండా అమ్మ ఏడవడం ఏమీ జరగనట్టు తెల్లవారు తనతో మామూలుగా ఉండడం తనకు తెలియకూడదని అమ్మ తనకు తెలిసిననే విషయం అమ్మ గ్రహించకూడదని తాను గాగుడుమూతలు ఆడుతూనే ఉన్నారు డ్రగ్స్ ఆల్కహాల్ వాడకం కాలేజీ క్యాంపస్లో తగ్గించడానికని ఇచ్చిన సెన్సిటైజేషన్ లో ప్రదర్శించిన ఒక షార్ట్ ఫిల్మ్లో ముందు ఫ్రెండ్స్ ఒత్తిడి తట్టుకోలేక ఎలా మొదలు పెడతారో ఆ తర్వాత వాటికి ఎలా అవుతారో ఆ మత్తులో వాళ్ళ ప్రవర్తన ఎలా ఉంటుందో అవి లేకపోతే వాటి కోసం వాళ్ళెంత నీచానికి దిగజారగలరో కుటుంబాలు ఏ రకంగా విచ్ఛిన్నమవుతాయో కళ్ళకు కట్టినట్టు చూపారు ఇంట్లో ప్రత్యక్షంగా తను చూస్తూనే ఉన్నాడు ఏదో ఒకటి చేయకపోతే ఆ కౌన్సిలర్ చెప్పినట్టు నాన్న తమకు దక్కడు కొన్నాళ్ళకి తమ కుటుంబం కూడా ఆ షార్ట్ ఫిల్మ్లో చూపించినట్టే ఆ ఆలోచనే భరించలేకపోయాడు సూర్య అమ్మ ఎంత నరకం అనుభవిస్తుందో ప్రత్యక్షంగా చూస్తున్నాడు అప్పుడు అనిపించింది ఏదో చేయాలి చేసి నాన్నను మార్చాలి అమ్మ ముఖంలో మళ్ళీ సంతోషం చూడాలి తాను అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పకుండా ఆలోచనల్లో మునిగిపోయిన సూర్యాను గమనిస్తూనే ఉంది స్రవంతి అదే కాలేజీలో చదివిన ఆఫీస్లో తన సీనియర్ని ఇతని గురించి అడిగితే నాకు పరిచయం లేదు కానీ మంచివాడు చెడు అలవాట్లు లేవు ప్రొయాక్టివ్గా ఉండేవాడు మంచి సంబంధమే అన్నాడు ఉదయం నాన్నేమో ఆ సంబంధం మంచిదనుకున్నాం కానీ తండ్రి కొడుకులు ఇద్దరికీ తాగుడు అలవాటు ఉండేదట ఒకసారి ఆ అలవాటు ఉంటే మళ్ళీ అలవాటు అవ్వదన్న గ్యారంటీ ఏమీ లేదు మనకు ఆ సంబంధం వద్దు ఉందనుకున్నట్టు నువ్వు అబ్బాయిని కలవకు అన్నారు అదే మాట తన కొలీగ్తో చెప్తే వాళ్ళ నాన్న సంగతి తెలియదు కానీ సూర్య మాత్రం టీ టోటలర్ మందు ముట్టడు నీకో ఫన్నీ ఇన్సిడెంట్ చెప్పినా యాన్యువల్ డే సెలబ్రేషన్స్ అయ్యాక ఆర్గనైజర్స్ అందరము మందు పార్టీ చేసుకుని వెళుతుంటే నైట్ పెట్రోలింగ్ పోలీసులకు దొరికిపోయాం అందరము బ్రీచ్ టెస్ట్లో ఫెయిల్ అయ్యాం సూర్య దగ్గరకు వెళితే మందు కంపు కొట్టేది కానీ బ్రీత్ టెస్ట్లో నెగిటివ్ వచ్చేవాడు పోలీసులు పిచ్చెక్కిపోయారు ఎన్నిసార్లు బ్రీత్ టెస్ట్ చేశారో వాడికి ఆఖరికి షర్ట్ తీసి వచ్చాడు అప్పుడు అర్థమైంది అందరికీ వాడు తాగలేదు షర్ట్ మీద పంపుకున్నాడని ఏంటయ్యా ఇదని పోలీసులు అంటే తాగినట్టు యాక్షన్ చేయకపోతే సీనియర్స్ ఒప్పుకోరు సార్ అందుకే ఇలాగా అన్నాడు అది తలుచుకుని ఇప్పటికీ నవ్వుకుంటాం నాకు తెలిసి సూర్యకి ఏదుర అలవాట్లు లేవు మీ నాన్నకి రాంగ్ ఇన్ఫర్మేషన్ వచ్చింటుంది అనేశాడు అనేసాడు ఇతన్ని చూస్తుంటే తన కొలీగ్ చెప్పిన మాటలు నిజమే అనిపిస్తోంది కానీ ఇతనేమిటి ఏమీ మాట్లాడు సరే ఒక రాయి విసిరి చూద్దామని నాకు తాగేవాళ్ళంటే చాలా అసహ్యం అంది శ్రవంతి నేను అటువంటి వాడిని కాను అంటాడేమోనని చూస్తే అతనేమీ సమాధానం చెప్పలేదు మీరనేది నిజమే అన్నట్టు తల ఊపాడు ఇంకేమన్నాలో తోచక తాగేవాళ్ళ కుటుంబం పంపిస్తే కూతురు భవిష్యత్ ఎలా ఉంటుందోనని మా నాన్న భయపడుతున్నారు అంది తను అప్పుడైనా నిజం చెప్తాడేమోనని ఊహ ఏతండైనా పిల్లల భవిష్యత్తు గురించే ఆలోచిస్తాడు మీ నాన్నగారు అలా అనుకోవడంలో తప్పేమీ లేదు ఈ విషయంలో మీ నాన్నగారి నిర్ణయాన్ని నేను అర్థం చేసుకోగలను అంటూ లేచాడు ఏం చేయాలో తెలియక ఆఖరి అస్త్రంగా మీ నాన్నగారి గురించే అలా నటించారు కదా అంది శ్రావంతి అంతే లేచి వెళ్ళిపోబోతున్నవాడు ఆగి ముందు ఆశ్చర్యంగా ఆ తర్వాత దొరికిపోయానన్నట్టు తనలో తానే నవ్వుకుంటూ వచ్చి కూర్చున్నాడు తన ఎదురుగా అంటే తన అంచనా అన్నమాట ఆ వయసులోనే అంత బాధ్యతగా కుటుంబం గురించి ఆలోచించాడంటే అతని కుటుంబానికి ఇచ్చే ప్రాధాన్యం అర్థమవుతోంది ఈ కాలంలో తాగని వాళ్ళు ఎవరుంటారు అటువంటిది వాళ్ళ నాన్నను మార్చడం కోసం తాగినట్టు నటించాడంటే నిజంగా అభినందించదగ్గ విషయం అటువంటి వాడు తన కుటుంబాన్ని కూడా బాగా చూసుకుంటాడు అనుకుంటూ సూర్యవైపు చూసింది తననే తద్దేకంగా చూస్తున్నాడు ఆ చూపుల్లో నీకు పడిపోయాను నిజాన్ని గ్రహించావన్న అభినందన సూర్య చూపులు చూశాక ఈ అబ్బాయినా పెళ్లి చేసుకుంటానని నాన్నకి ఎలా చెప్పి ఒప్పించాలా అని ఆలోచించసాగింది శ్రవంతి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్